ముందు కూర్చున్నాను. సో కొంతసేపు చూసేసరికి రాలేదు రాలేదు ఆ వచ్చింది అని గబగబా నేను సర్దుకుని కూర్చుంటే ముందు పద్మ అవార్డులు, పద్మశ్రీ అవార్డులు ఒక ముప్పై నాలుగు ముప్పై ఆరు వచ్చినాయి. ఆ తర్వాత నెక్స్ట్ మందే కదా అనుకుంటూ అందరూ సర్దుకునే రెండు రెండు పిల్లలు గొడవ చేయకండి, కూర్చోండి రే ఇష్యూ నా పేరు వస్తుంది అంటూ అంటే కూర్చున్నాను. అరగంట అయింది రాలేదు, గంట అయింది రాలేదు, గంటన్నర అయింది. ఆహా ఓరి బాబోయ్ ఏంటిది, ఏదైనా మళ్ళీ తిరిగి మళ్ళీ ఏమైనా మారుస్తారా, మనకి వచ్చే అవకాశం లేదని చిన్న మీమాంసలో ఉన్నాను. ఈ ఆ తర్వాత వచ్చిందనుకోండి. ఆ తర్వాత ఇదే డౌట్ నేను మన వెంకయ్యనాయుడు గారి ఇంటికి నేను వెళ్ళి నేను ఆయన గౌరవంగా నేను ఆయన సన్మానించుకున్నప్పుడు ఆయన ముందు చెబితే, ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు ఒక ఆలోచన అండి. పద్మశ్రీ అవార్డులు చాలా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి చిన్న స్థాయి కళాకారులకి వచ్చింది. ఒకేసారి వెంకయ్యనాయుడు గారి పేరు, చిరంజీవి పేరు, పద్మ సుబ్రహ్మణ్యం పేరు, వైజయంతిమాల బాలి పేరు వస్తే కనుక అది సుస్పష్ట, అది అది ప్రముఖంగా వేసేస్తారు. అలా వేసినప్పుడు వీళ్ళ గురించి ఎవరు చెప్పుకుంటారు? కాబట్టి వీళ్ళ గురించి చెప్పుకోవాలి అంటే గంటన్నర టైం మధ్యలో గ్యాప్ ఇవ్వండి. గంటన్నర తర్వాత గంటన్నర వరకు వాళ్ళ గురించి చర్చ జరుగుతుంది. వాళ్ళు ఎవరు ఎవరు అంటారు, ఇక్కడ సమ్మయ్య ఎవరు, ఆచార్య గారు ఎవరు, ఇలా పేర్లని చెప్పుకుంటూ వాళ్ళు వాళ్ళ గురించి ఆలోచిస్తారు, మీన్ చర్చించుకుంటారు, వాళ్ళ గుర్తింపు వస్తుంది. అది రిజిస్టర్ అయిన తర్వాత then Chiranjeevi Venkaiah Naidu గారు ఏంటి మీ ఇష్టం అన్నారు. అది నిజంగా గొప్ప ఆలోచన, గొప్ప ఇది. వారి గురించి తెలుసుకున్న తర్వాత నాకు నరేంద్ర మోడీ గారి మీద గౌరవం మరింత పెరిగింది ఆయన చిన్న ఆలోచించి. సో ఇలాంటి సన్మానం జరగటం అన్నది నాకు నిజంగా అత్యంత గౌరవంగా భావిస్తాను. నా జన్మ సార్థకమైందని భావిస్తున్నాను. ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఇది సినిమాల్లో రాణించినా కూడా సినిమాల్లో ఎంతో